ఇప్పుడు ఈ హైడ్రా ఏదైతే తీసుకొచ్చారో ప్రస్తుతం ఈ కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్, నిజంగా ఈ హైడ్రా అనేది ఇప్పుడు ప్రస్తుతం revanthreddy గారు పులి మీద స్వారీ చేసినట్టే. ఆయన నిజంగా బ్యాక్ స్టెప్ వేసారా, నిజంగా దిగిపోతారు, పులి మింగేస్తుంది. లేకపోతే ధైర్యంగా ముందుకెళ్తే మంచి భవిష్యత్తు ఉంటుంది. అంటే ఇదొక టిపికల్ డెసిషన్ అనుకోవచ్చా?
అది ఇప్పుడు ఎప్పుడు కానీ ఒకటి ఆయన యంగు, రెండు డేరు, డిసిషన్స్ తీసుకోగలడు. ఆ డిసిషన్ ఇంప్లిమెంటేషన్ చేయటానికి కూడా ఫాస్ట్ ట్రాక్లో పెట్టగలిగే శక్తి ఉంది, యుక్తి ఉంది. కనుక తర్వాత బెస్ట్ ఆఫీసర్లను కూడా పెట్టడం జరిగింది. ఇది ఇంకా ఆపటం అనేది జరగని పని.
జరగదా?
ఆపని ఆపటం అనేది
ఇప్పుడు ఆల్రెడీ ప్రెజర్స్ అనేవి వస్తూ ఉన్నాయి, అనేక మంది.
ఎంత ప్రెషర్ వచ్చినా ఇది ఆగదు. ఎందుకంటే ఇది జన కోరిక కింద కన్వర్ట్ అయిపోయింది ఇప్పుడు. జన కోరికను కాదని ఏ ప్రభుత్వం కూడా దానికి వ్యతిరేకంగా జడ్జిమెంట్ గారు రిజిస్ట్రేషన్ గారు తీసుకోదు. రెండు, దీనికి కొన్ని సవరణలు చేయాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఒక బీద బిక్కి ఏదైనా చెరువులో ఏమన్నా ఇల్లు కట్టుకొని ఉంటే వాడికి ఏ దిక్కులే కాడ పోయి కట్టుకుంటున్నాడు కనుక వాడికి ఆల్టర్నేటివ్గా డబుల్ బెడ్రూమ్ మా దగ్గర ఇల్లు ఏవైతే కట్టి ఉన్నాయో వీళ్ళను అందులోకి షిఫ్ట్ చేసి ఇదంతా పగలగొట్టితే బాగుంటుంది అనేది ఒక సవరణ. రెండోది, విద్యా సంస్థలు ఏవైనా ఉంటే వాటిని పగలగొట్టే ముందు వాళ్ళకు అకాడమిక్ ఇయర్ వరకు టైం ఇచ్చి పగలగొడితే బాగుంటుంది అనేది రెండో సవరణ. దానికి ఇంకో సవరణ కూడా ఉంది. సో మొత్తం ఆ స్కూళ్ళను కూడా టేక్ ఓవర్, ఆ స్కూళ్ళను కాలేజీలను గవర్నమెంటే టేక్ ఓవర్ చేసి, it's illegal కనుక టేక్ ఓవర్ చేసి ఆ అకాడమిక్ ఇయర్ వరకు పిల్లలు అందరినీ చదివించేటట్టుగా, లేదా వాళ్ళందరినీ ఆ పిల్లల్ని అందరినీ వేరే ఇన్స్టిట్యూట్స్కి ట్రాన్స్ఫర్ చేసేసి వాటిని డిస్మాంటిల్ చేస్తే బాగుంటుంది అనేది రెండో సవరణ. మూడో సవరణ, బాగా డబ్బుండి ఇల్లీగల్గా కట్టి డబ్బులు సంపాదించుంటే ఆ దాన్ని పగలగొట్టే ఖర్చుతో పాటుగా దాంట్లో సంపాదించిన డబ్బులు కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక సవరణ, ఏదైతే మధ్యతరగతి వాళ్ళు ఏడైతే ఇల్లీగల్ కట్టిన దాంట్లో ఫ్లాట్ కొని లోన్ తీసుకొని వాళ్ళు కొనుక్కున్నారు కనుక వాళ్ళను రక్షించడానికి ఎవడైతే బిల్డర్ ఉన్నాడో, బిల్డర్ బాగా డబ్బులు ఉన్నాడే కనుక వాడి దగ్గర డబ్బులు వసూలు చేసి ఈ నష్టపోయిన వాళ్ళకు నష్టపరిహారం చెల్లించాల్సిన అవసరము ఉంది. సో ఇది తర్వాత కారకులు ఎవరిని కూడా పనిష్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక ఆఫీసరు పర్మిషన్ ఇల్లీగల్గా ఒక చెరువులో పర్మిషన్ ఇచ్చిండు కనుక ఆ ఆఫీసర్ ఎవరిచ్చిండ్రో దాని మీద స్టాంపు సిగ్నేచర్ ఉంది కనుక వాళ్ళందరిపైన క్రిమినల్ కేసులు పెట్టాల్సిన అవసరం ఉంది. ఇవి చేస్తే ఇది పర్మనెంట్గా సొల్యూషన్ వస్తుంది. మధ్యలో ఆపితే మళ్ళీ ఇదివరకు కూడా ఏ ముఖ్యమంత్రి వచ్చినా కూడా, ఇదివరకు కూడా చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు అల్లరైంది, మన ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు అయింది, కేసీఆర్ గారు వచ్చినప్పుడు కూడా నాలుగు రోజులు డోజర్లు పెట్టి డుమ్ డుమ్ అనటము, మళ్ళా ప్రజలు రాగానే బంద్ చేయటము, ఇట్లా జరిగింది. అందుకే ఇంత వందల వందల వేల వేల ఎకరాలంతా అన్యాక్రాంతం అయిపోయినాయి, చెరువులన్నీ నిండిపోయినాయి. కనుక వీటిని మనం ఆ ఆఫీసర్ల మీద యాక్షన్ తీసుకోవటం, రెండు బిల్డర్ల మీద కూడా యాక్షన్ తీసుకోవటం, తర్వాత వీళ్ళందరిని రక్షించటం, ఎవరైతే నష్టపో నష్టపోతున్నారో బీదో బిక్కి వాళ్ళ దగ్గర వాళ్ళను ఆదుకోవటం, ఈ డబ్బును వాళ్ళ దగ్గరికి వెళ్ళి వసూలు చేయటం, ఈ ఫార్ములా చేయాల్సి చేస్తే బాగుంటుంది అనేది నేను సజెషన్ ఇస్తున్నాను.
ఇప్పుడు అంటే.